రేపు ఆదివారం అలానే కాకుండా మంచి రోజు అండి. ఈ రోజున మర్చిపోకుండా పసుపు నీళ్లతో ఇలా చెయ్యండి. గంటలోనే మీ జీవితం మారిపోతుంది. మీరు కోట్లకు అధిపతులు అవుతారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. పసుపు నీళ్ల గురించి మనందరికీ తెలిసిందే కదా. పసుపు నీళ్లు అత్యంత శక్తివంతమైనవి. ముఖ్యంగా ఏంటంటే గనక ఆదివారం పూట పసుపు నీళ్లతో పరిహారం చేస్తే తప్పకుండా ఏంటంటే సిద్ధిస్తుంది పరిహారం. మనం పసుపు నీళ్ల పరిహారం చేసుకోవటం వల్ల అయితే అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. ఆదివారం రేపు ఏంటంటే గనక మనకు చాలా అద్భుతమైన రోజు. ఇలాంటి రోజు మర్చిపోకుండా పసుపు నీళ్ల పరిహారం చేయాలని మనకు పరిహార శాస్త్రం కూడా చెబుతుందన్నమాట. కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుందన్నమాట. ఎలాంటి నియమాలను ఆచరించాలి, పసుపు నీళ్లతో ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపండి మనకు అంటే భాను సప్తమి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. స్నానం చేసిన తర్వాత ఎర్రటి వస్త్రాలను ధరించి మీరు ఏంటంటే కనుక సూర్య నమస్కారం చేసినా, అలానే కాకుండా సూర్యభగవానుడికి నీళ్లను ఆజ్ఞం ఇచ్చినా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి భాను సప్తమి రోజున మర్చిపోకుండా ఒక సూర్య నమస్కారం చేసుకున్నా మీ యొక్క జన్మ ధన్యమైపోతుందన్నమాట. అలానే కాకుండా జీవితంలో అండి సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం లేకపోవటం, అంటే సూర్యుడు మీ యొక్క స్థితిగతిని బట్టి నీచంగా ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరండి నీళ్ళల్లో కుంకుమను కలిపి ఆ నీటితో సూర్యభగవానుడికి నీళ్ళను ఆజ్ఞమిస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా రేపు మనకు భాను సప్తమి కాబట్టి స్నానం చేసే నీటిలో ఏంటంటే గనక మీరు చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. గ్రహదోషాలతో పాటు జాతక దోషాలు పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. భాను సప్తమి రోజున ఎర్రటి వస్త్రాలు ధరించి సూర్యభగవానుడికి ఏంటంటే గనక కుంకుమ పసుపు కలిపిన నీటితో నీళ్లను అంటే ఆజ్ఞమిస్తే కుజదోషం పోయి వివాహం జరగని వారికి వివాహం కూడా జరుగుతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. దానికి తోడు ఈరోజు చాలా శక్తివంతమైన రోజు, అంటే ఆదివారం కూడా ఉంది కాబట్టి పసుపు నీళ్ళ పరిహారం చేసుకుంటే ఇంకా బ్రహ్మాండమైన ఫలితం ఉంటుంది. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే గనక మనము అంటే మన కష్టాలను తీర్చుకోగలుగుతామండి. మంచి అంటే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. పసుపు నీళ్ళు ఏంటంటే కనుక చెడుని తీసేస్తాయి, మంచిని తెచ్చిపెడతాయి, అద్భుతాలను సృష్టిస్తాయి. పసుపు నీళ్ళతో ఏది చేసుకున్నా కానీ మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. పసుపు నీళ్ళు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి విత్ ఇన్ సెకండ్స్లోనే మన సమస్యకు పరిష్కారం అనేది దొరికేలాగా చేస్తాయన్నమాట. పసుపు లక్ష్మీదేవి రూపం కాబట్టి ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది. అంటే ఇక్కడ లక్ష్మీదేవి ఇష్ట ఒక్క అంటే లక్ష్మీదేవికి ఒక్కరికే ఇష్టమని కాదు, అందరి దేవతలకు పసుపు అంటే చాలా ఇష్టం అనమాట. పసుపుతో మనం ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందండి. పసుపుతో మనం ఏంటంటే కనుక చెడును తీసేసుకోవచ్చు, మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, మనకుండే దరిద్రాన్ని పోగొట్టుకోవచ్చు, మన ఇబ్బందులన్నీ కూడా మనం దూరం చేసుకోవచ్చు. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ముఖ్యంగా పసుపుతో పరిహారం చేసుకుంటే పర్ఫెక్ట్గా అది పనిచేయటంతో పాటు అద్భుతాలను సృష్టించే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు నీళ్లతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పసుపు నీళ్ళు అత్యంత శక్తివంతమైనవి, చాలా చాలా అంటే పవర్ని కలిగి ఉంటాయన్నమాట. పసుపు నీళ్లతో మీరు ఏ పనిని చేసినా సరే అంటే దిష్టి ఉందనుకోండి, దాని గురించి కూడా మీరు చేసుకోవచ్చు. లేదండి మాకు ఏదో జరిగిందండి, మాకు ఎవరో ఏదో చేయించారు, చాలా రోజుల నుంచి ఏంటంటే కనుక మాపై చెడు ప్రయోగాలు జరుగుతున్నాయండి, ఆ ప్రయోగాలను తిప్పి కొట్టుకోవడానికి ఏదైనా పరిహారం ఉంటే బాగుండని మేము వెతుకుతున్నాం, కానీ మాకైతే అసలు ఏ పరిహారం కూడా అంటే పని చేయటం లేదు, చేసుకున్నా కానీ ఫలితాలు రావటం లేదని బాధపడుతున్నట్టయితే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. విత్ ఇన్ సెకండ్స్లో మీరు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అంటే మనం ఏంటంటే కనుక గంట అని చెప్పుకున్నాం కదా, గంట కూడా మీకు అవసరం లేదండి, వెంటనే అండి ఏంటంటే కనుక ఫలితం వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి, ఆదివారం పూట ఉదయం పూట చేస్తే మీకు ఏం పెద్దగా ఫలితం రాదండి. అందుకే ఉదయం పూట చెయ్యకండి. ఎప్పుడు కూడా దిష్టి తీసేసుకునే పరిహారం కావచ్చు, ఏదైనా చెడుని తొలగించుకునే పరిహారాలు ఉదయం పూట చేస్తే అవి పెద్దగా ఏం పనిచేయవు. సాయంత్రం అంటే సంధ్యా సమయంలో చేసుకుంటే అవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ముఖ్యంగా అండి గాజు గ్లాస్లో ఇలా నీళ్ళని తీసుకుని అందులో పసుపుని వేసేసి నిండుగా వేయకూడదు, అలా వేయకుండా కొంచెం తక్కువగా వేసుకోండి. ఆ తర్వాత మీరు అందులో అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు కలపండి, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు వేయండి. పసుపు ఆవాలని మనకి ఏంటంటే కనుక బయట మార్కెట్లో షాపుల్లో ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. పసుపు ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. పసుపు ఆవాలు ఏంటంటే కనుక చేతబడిని సైతం తొలగిస్తాయి. పసుపు ఆవాలు మనపై ఏదైనా చెడు ఉంటే వాటిని కూడా తొలగించడానికి ఉపయోగిస్తూ ఉంటారు పసుపు ఆవాలను. తంత్ర పరిహారం, మంత్ర పరిహారంలో ఎక్కువగా పసుపు ఆవాలను వాడుతూ ఉంటారు. ఇవేంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటాయి, దొరుకుతాయి, ఎక్కడైనా సరేనండి లభిస్తాయి ఇవి. ఒకవేళ అవి దొరకట్లేదు అనుకోండి, మీరేం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఉండే నార్మల్ ఆవాలు తీసుకోండి. కానీ అందులో ఏంటంటే కనుక మనం పోపు వేసుకుంటాం కదా, ఆ దినుసులు కలిసేలా అంటే కలగకుండా చూసుకోండి. అచ్చం మనకేంటంటే కనుక ఇలా పసుపు ఆవాలు ఉంటే అవి తీసుకోండి, అర స్పూను సరిపోతాయి. లేదనుకుంటే కనుక మీరు నల్లటి ఆవాలు అర స్పూన్ తీసుకోండి, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు ఒకటి మాత్రమే అండి. ఆ తర్వాత అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అన్ని ఆవాలు పోసేసి ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక మీ చెడు పోవాలని, మీకంతా కూడా మంచి జరగాలని మీరు ఇలా దిష్టిని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారు. కొందరు ఒక రకంగా, కొందరు ఒక రకంగా, ఇలా ఎవరికి తోచినట్టు వారు దిష్టి తీసుకుంటారు. ఎవరిని అంటే ఆ విధంగా వాళ్ళు ఏంటంటే కనుక దిష్టిని ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి మీ ప్రాంతాన్ని తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక దిష్టి తీసుకోండి. కొందరు సవ్య దిశ సవ్య దిశలు తీస్తారు, కొందరు తల చుట్టూగా తిప్పుకుంటారు, కొందరు ఏంటంటే కనుక నుదుటి భాగం నుంచి బొటన వేలు వరకు ఇలా మూడు సార్లు, వెనుక నుంచి మూడు సార్లు ఇలా అంటే ఇలా తిప్పేసి ఇలా దిష్టిలు తీసుకుంటూ ఉంటారండి. ఎవరికి నచ్చినట్టు వారు దిష్టి తీస్తారు. మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీయండి. మాకు అసలు రాదండి, ఎలా చేయాలో మాకు తెలియదండి అనుకుంటారనుకోండి, మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నీళ్ళన్నీ కూడా తీసుకోండి. మరి కింద పడేలాగా చేసుకోకూడదు, ఎందుకంటే మనకు పరిహారం పర్ఫెక్ట్గా పనిచేయాలి, ఫలితం రావాలంటే కనుక నీళ్లు కింద పడకుండా ఉండాలండి. అందుకే కొంచెం తక్కువగా తీసుకున్నా పర్వాలేదు, కానీ నీళ్లు కింద పడకుండా చూసుకోండి. మీరు ఇలా నీళ్ళని తీసుకున్న తర్వాత కనీసం ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే తొమ్మిది సార్లు కానీ లేదంటే కనుక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ తిప్పాలి. తిప్పిన తర్వాత ఆ నీళ్ళను ఇంట్లో పోయకుండా బయట మనకు మురికి కాలువలు ఉంటే అక్కడ పోసుకోవచ్చు. అలా అని మీ ఇంటి ముందే పోసుకోకండి, అలా పోసుకుంటే కూడా మళ్ళీ మనకి ఇబ్బందే కదా, మనకే తాకుతుంది. అలా ఏంటంటే కనుక మనపై ఏదైనా చెడు అంటే ప్రయోగం జరిగింది, చేతబడి జరిగింది, ఏదో గాలి సోకింది, ఎవరో ఎదురొచ్చారు, ఏదో తొక్కామో తాకింది, ఇలా మనకు సవా లక్ష ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా పోవటానికి పర్ఫెక్ట్గా మన అనారోగ్యం పోయి ఆరోగ్య ప్రాప్తి పర్ఫెక్ట్గా కలగటానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి, బాగా కలిసి రావటానికి, అలానే కాకుండా మనకు అనారోగ్యం అనేది రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించటం వల్ల, మీరు ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే పొందుతారు. అంటే ఫలితం ఉండదు, ఫలితం రాదని కాదండి, వస్తుంది. కాకపోతే మీరు చేసే విధానాన్ని బట్టి కూడా ఫలితం అనేది తొందరగా లేటుగా అనేది వస్తుందన్నమాట. అందుకే ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పులు చేర్పులు మీరే చూసుకోగలుగుతారు. ఇది చేసిన తర్వాత గంటలోనే మీ సుడి తిరిగిపోతుంది, మీ జీవితమే మారిపోతుంది. మీకంతా కూడా ఏంటంటే కనుక చెడు పోయి మంచి జరగటంతో మీ ఒక అంటే ఇబ్బంది అనేది పూర్తిగా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా బాగా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ప్రయత్నించుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇది ఎవ్వరి పరంగానైనా చేయొచ్చు, వీరే చేయాలి వారే చేయాలని కాదు, కులమతాలకు అతీతంగా కూడా అండి ఎవరైనా చేసుకోవచ్చండి. ఒక రకంగా చెప్పాలంటే చెడుని తొలగించుకుంటున్నాము. ఎవరు చేసుకుంటే ఏమవుతుంది, ఇప్పుడు మన పిల్లలు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మన పెద్దవారు కూడా మనకు అంటే జరుగుతూ ఉంటుంది. మనం కావాలని ఏది కూడా మనకు తాకేలాగా చేసుకోము, తగిలించుకోము, ఏది చేసుకోమండి. అది ఆటోమేటిక్గా ఏంటంటే కనుక మన రాతలో ఉన్నప్పుడు మనకు ఏంటంటే అలా జరుగుతుంది. అంటే అనారోగ్యం రావటం, ఆరోగ్యం బాగాలేకపోవటం, ఇబ్బంది కలగటం. పిల్లలకు కూడా కొంతమంది పిల్లలు ఉంటారు, ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, యంత్రాలు వేస్తాం, మంత్రాలు వేస్తాం, అయినప్పటికీ కూడా పిల్లలకి ఏం పెద్ద మార్పు అనేది ఉండదు కదా. అలా కూడా కాకుండా మా పిల్లలు బాగుండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, మా పిల్లలు మా అంటే మా ఇంట్లో సంపాదించుకునే పిల్లలు ఉన్నారండి, వాళ్ళ మీద కూడా చెడు ప్రయోగాలు అయితే జరుగుతూ ఉంటాయనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా అండి పర్ఫెక్ట్గా ఏంటంటే కనుక ఉపయోగపడే పరిహారం అనమాట. పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అని ఎందుకు అనడం జరుగుతుందంటే కనుక ఇది నిజంగా ఉపయోగపడుతుంది, నిజంగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి మీరు చేయటం వల్ల మీరే మార్పులను చూసుకోగలుగుతారనమాట. అందుకే ప్రయత్నించుకోండి. పసుపు నీళ్ళే కదా అనుకుంటాం, కానీ పసుపు నీళ్ళు ఆదివారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయన్నమాట. చాలామందికి ఈ విషయం తెలియదు. కొంతమంది ఏంటంటే కనుక కుంకుమ నీళ్ళతో దిశ తీసుకుంటారు, అది కూడా కరెక్టే అండి. కానీ దానికంటే రెట్టింపు శక్తి అనేది ఈ పసుపు నీళ్ళకు ఉంటుందన్నమాట. దానికంటే రెట్టింపు శక్తి కలిగి ఉండే ఏదైనా పరిహారం ఉంటుందంటే ఇది పసుపు నీళ్ళ పరిహారం అని చెప్పొచ్చు. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది, కానీ అందరూ అన్ని బయటికి చెప్పుకోరు కదా. కాబట్టి మీరు కూడా ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకుంటూ పరిహారం చేసుకోండి, వెంటనే ఫలితం అనేది పొందండి. ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఇంట్లోకి రండి. అలాగే డైరెక్ట్గా రాకూడదు. అలానే మనలో ఉండే మళ్ళీ చెడంతా కూడా మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకు ఆవహిస్తుందన్నమాట. ఒక్కసారికి ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఇక్కడైతే మనకు ఏంటంటే సిద్ధశాస్త్రంలో ముఖ్యంగా ఏం చెప్పబడుతుందంటే కొంతమందికి ఒకసారికి ఫలితం వస్తుంది, కొంతమందికి ఏంటంటే కనుక సమయం పడుతుంది. సమయం అంటే కనుక నెలల కొద్దీ ఏం కాదు, గంటలోనే రిజల్ట్ చూస్తాం. కొంతమందికి ఒక రాత్రి గడిచిపోయిన తర్వాత అంటే మనం రిజల్ట్ని చూస్తాం, కొంతమందికి నలభై ఎనిమిది గంటలు, అంతకు మించి మీకేం పెద్దగా సమయం అయితే పట్టదు. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. మీరు పరిహారాన్ని పర్ఫెక్ట్గా చేసుకుంటే గంటలోనే ఫలితం ఉంటుంది. ఒకవేళ మీరు అంటే పర్ఫెక్ట్గా చేయకపోతే కొంచెం సమయం పడుతుందన్నమాట. కానీ ఫలితం అయితే రావటం పక్కా ఖాయమండి. ఇంకా మీకు తిరగనేది ఉండదన్నమాట. మీరేంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు, ఆశ్చర్యపోతారు. ఎంత బాగా అంటే ఉపయోగపడుతుంది, ఎంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందంటే మీరేంటంటే కనుక ఇలా షాక్ అయిపోతారండి. ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, ఇన్ని రోజులు మాకు అసలు ఈ పరిహారమే తెలియదు కదా అన్నట్టుగా ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు. ఇది దేని పరంగా అయినా సరే, ఒక దిష్టి కానీ, ఒక మంత్రం కానీ, యంత్రం కానీ మనము అంటే వేసుకున్నా కానీ పెద్దగా లాభాలు లేవు, దానివల్ల ఏం ప్రయోజనం లేదు అనుకునే వారికి కూడా ప్రయోజనం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇంటి పరంగా మన ఇంట్లోకి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఎవరెవరో మన ఇంటికి వస్తూ ఉంటారు. ఇరుగువారు కావచ్చు, పొరుగువారు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, వస్తారు. మనం కూడా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు బయటికి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, రోడ్ల మీద అది తొక్కుతాం, ఇది తొక్కుతాం, ఇంటికి వస్తాం. అప్పుడు ఏంటంటే కనుక పూర్వకాలంలో ముఖ్యంగా చెప్పాలంటే కనుక మన పెద్దవారు ఏం చెప్పేవారు, ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కొని వెళితే చెడు అనేది మన ఇంట్లోకి వెళ్ళదు. కానీ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ప్రకారం ఎవరండి ఎవరు కూడా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళరు. ఎందుకంటే కడుక్కునే అంత ఉండనే ఉండదు అనమాట. అందరు కూడా బాత్రూమ్లు ఇంట్లోనే ఉంటాయి, అసలు వాష్ ఏరియాలు కూడా బయట ఉండనే ఉండవు. నార్మల్గా మనం చూసుకున్నట్టయితే మన పల్లెల్లో అంటే ఉంటాయి, కానీ పట్టణాలలో ఉండవు. అలా ఏంటంటే కనుక మన ద్వారా చెడు అనేది వాళ్ళ ఇంట్లోకి వెళుతుంది. అలా వెళ్ళినప్పుడు ఇంట్లో ఎలా అంటే కనుక పెద్ద పెద్ద సమస్యలు ఏం క్రియేట్ కావు, కాకపోతే చిన్న చిన్నవి అనమాట. ఇంట్లో ఒకరికొకరు పడకపోవటం, భార్యాభర్తలకు ఇరవై నాలుగు గంటలు గొడవలు జరగటం, భార్యాభర్తల పరంగా ఏంటంటే బాగుండకపోవటం, అలానే పిల్లలకి ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది రావటం, పిల్లలు పిల్లలు తిట్టుకోవటం, అలానే కాకుండా పెద్దవారిని గౌరవించకపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చిన్న చిన్నవి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి లేకపోవటం, ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏదో ఒక బాధ, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది అనమాట. ఇలాంటివి అంటే మనం చూస్తూ ఉంటాం అనమాట. అలాంటివి కూడా మరి జరగకుండా ఉండాలంటే కనుక ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేయండి. ఒక్క రాత్రిలోనే మీరు ఏంటంటే కనుక మీ సుడిని తిప్పుకోగలుగుతారు, మీ జీవితాన్ని మార్చుకుని మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసుకుంటారు. ఎంత పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అంటే కనుక మీరైతే షాక్ అయిపోతారండి, అంత బాగా ఉపయోగపడుతుందండి. మీరేంటంటే ఇంటి పరంగా ఇలాంటి ఇబ్బందులు ఒకవేళ ఉన్నాయి, తరచుగా ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది అనుకునేవారు మాత్రం ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, అంటే ఇలా మనకు గాజు గ్లాసులు ఉంటాయి కదా, అవి తీసుకోండి. తీసుకుని నిండుగా నీళ్ళను అయితే పోయకండి. మనం ముందే చెప్పాం కదా, నిండుగా నీళ్ళను పోస్తే అవి కింద పడితే వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు, చేసింది వేస్ట్ అయిపోతుంది, ఎందుకు చేసుకోవడం అలాంటప్పుడు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్ళను పోసుకోండి. అలా పోసేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అంతా పసుపు, అంటే చిన్న టీ స్పూన్ అండి, మరి పెద్దది కాదు, చాలా చిన్నదనమాట. మీరేంటంటే కనుక పెద్దదైతే అర స్పూన్ పోసుకుని సరిపోతుందన్నమాట. అలా పోసేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పోసేసి అదేం చేయండి అంటే కనుక కొంచెం కలపండి. కలిపిన తర్వాత మీరు ఏం చేయకండి, మీ ఇంటి అంటే మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ కుడివైపున పెట్టుకోండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమవైపు, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడివైపు ఉండేలాగా చూసుకొని మీరు ఏంటంటే కనుక గాజు గ్లాస్ని అక్కడ పెట్టండి. దానిపైన బరువుని పెట్టకూడదు, మూతలు కానీ ఏమి పెట్టకూడదు అనమాట. ఇంకా అలా వదిలేసుకోండి. అలా వదిలేసి ఏంటంటే కనుక రాత్రంతా ఉంచండి. తెల్లారిన తర్వాత ఆ నీళ్ళను బయట పోసేయండి. చూడండి, మీరు ఇల్లును మాపు వేసుకుని దీపం పెట్టుకున్న తర్వాత మీ ఇంట్లో మీరు ఎన్నడూ చూడనంత సుఖాన్ని చూస్తారు. అంటే ఇల్లు మీకు అనుకూలించటం, ఇల్లు అంటే కొంచెం బాగుందన్న ఒక ఫీలింగ్ అనేది మీకు రావటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మీరు చూస్తారు, గమనిస్తారు, ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది కూడా మీరు మనస్ఫూర్తిగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఇంకా.